ఎలా ఉంది అసలు రైతులకి? ఎందుకంటే నిన్నే పెట్టుబడి సాయంగా annadata sukhibhava వేశారు కదా చంద్రబాబు, పడ్డాయండి అందరికి రైతులకి?
అందరికీ పడినాయండి. చాలా ఉపయోగకరంగా ఉందండి. ఇప్పుడు
అంటే ఇప్పుడు సరైన సమయంలో వేశారండి? అంటే మొన్న కదా నాట్లు వేశారు.
సరైన సమయమేనండి ఇది. ఎందుకంటే మన నాట్లకి కానీ ఖర్చులు అయిపోయి ఉంటాయి. తర్వాత ఇప్పుడు మళ్ళీ చేరులో ఎరువులు వేసుకోవాలి కదండి. ఈ సమయంలో డబ్బులు అందడం అన్నది చాలా ఉపయోగకరమైన పని. రైతుల గురించి బాగా ఆలోచించి మంచి కార్యక్రమం చేసినట్టేనండి.
మంచి కార్యక్రమం చేసింది.
రైతులకు వెన్నుదండగా ఉన్నట్టేనండి.
ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఈ ప్రభుత్వం అండగా ఉందా? ఎలా ఉంది రైతులకి? అంటే వర్షాలు కావచ్చు, ఎందుకంటే వర్షాలు పడాలి కదా పంటలకి, కాలువల్లో నీళ్లు కావచ్చు, అన్నీ బాగానే వస్తున్నాయా?
ఈసారి వర్షాలు బాగా పడినాయండి. ఇక నాట్లు వేసుకోవడానికి అనుకూలంగా పడినాయి. కాలువలు కూడా సరైన సమయానికి వస్తున్నాయి. నీటికైతే ఏ విధమైన ఇబ్బంది లేదండి. వాతావరణం కూడా బాగా.
ఇంతకుముందు కాలువలు ఎట్లా ఉండేవండి?
ఇంతకుముందు కాలువలు పెద్దగా వచ్చేవి కాదండి. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నీటి కొరత బాగుండేది.
అంటే పూడికి కూడా సరిగా తీయలేదని చెప్తున్నారు.
కాలువలు అసలు పూడికలు ఇంతకుముందు అసలు సరిగ్గా తీసేవాళ్ళు కాదండి. ఇప్పుడు మాత్రం ప్రతి కాలువ పూడికలు తీసి ప్రతి కాలువలో కూడా నీళ్లు వచ్చేలాగా చూస్తున్నారు. రైతులంతా చాలా హ్యాపీగా ఉన్నారండి.
ఏంటంటే ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం రైతులకి ఎలా పనిచేసేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎలా ఉందంటే ఏం చెప్తారు ఒక రైతుగా?
ఒక రైతుగా నేనైతేనండి ధాన్యంకి సంబంధించిన అమౌంట్ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నిలబెట్టారండి. ఎందుకంటే ఇప్పుడు రైతుగా మనం చేసేది ఏంటంటే మనం తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి ధాన్యం పండించి మనం పంపిస్తాం. పంపించగానే మనకి మనం ఎంతైతే పెట్టుబడి పెట్టామో అది మనకు వచ్చిందనుకోండి, ముందు ఎవరైనా కానీ బయట నుంచి తీసుకొచ్చి పొలంలో రైతు పొలంలో తీసుకొచ్చినా ఏది తీసుకొచ్చినా సరే వాళ్ళందరికీ కట్టుకోవాలి. ఇప్పుడు ధాన్యం మనం పండించిన ధాన్యం వెంటనే వెళ్ళిపోయి అమౌంట్ మనకి సరైన సమయానికి అందిందనుకోండి, కట్టుకోవాల్సిన వాటికి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మనకి ఇప్పుడు పంపించిన తర్వాత 15 రోజులకి 20 రోజులకి వచ్చినాయి అనుకోండి, బయట నుంచి తీసుకొచ్చి పెట్టిన పెట్టుబడులు వడ్డీలు కట్టుకోవటమే కదండి. ఈ రకంగా మాత్రం చంద్రబాబు గారు చాలా మంచి పని చేశారండి.
నిజంగా వాళ్ళు చెప్పినట్టుగా వేసేస్తున్నారు ఏమంటే?
చెప్పినట్టుగా వెంటనే పడిపోతున్నాయండి. 24 గంటల్లో పడిపోతున్నాయండి. ధాన్యం లోడ్ చేసుకొని వెళ్ళంగానే 24 గంటల లోపల వచ్చేసేస్తుంది.
మరి సూపర్ 6 హామీల్లో భాగంగా అయితే నిన్న annadata sukhibhava వేశారు. మిగతా హామీలు కూడా నెరవేర్చారా? పడుతున్నాయా? అంటే పెన్షన్ ఇస్తామని చెప్పారు, ఇస్తున్నా.
పెన్షన్ గెలవంగానే ఇచ్చేసారు కదండి.
అదే
పెన్షన్ గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచుతానని చెప్పేసి అని దశల వారీగా పెంచుకుంటూ 250 250 పెంచుకుంటూ వెళ్ళారు. ఈ చంద్రబాబు గారు అలా చేయలేదు. ఎలక్షన్కి ముందు ఏదైతే హామీ ఇచ్చారో గెలిచిన తర్వాత పాత 3 నెలలది కలిపి కూడా ఇచ్చారు. ఆ విషయంలో చంద్రబాబు గారిని మెచ్చుకోవాల్సిన విషయమేనండి.
ఇంకా గ్యాస్ అంటే మీ కుటుంబానికి ఏమొచ్చాయండి ఈ పథకాల్లో?
ఇంత వయసు మా కుటుంబంలో నాన్నగారికి పెన్షన్ వచ్చిందండి.
పెన్షన్, తల్లికి వందనం కానీ ఇట్లా ఏమన్నా ఉన్నాయా?
ఇంట్లో పిల్లలు లేరండి. మా అన్నయ్య వాళ్ళకి ఉన్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అదే మీ అన్నయ్య వాళ్ళకన్నా వచ్చిందండి?
వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ముగ్గురు పిల్లలకి వచ్చేసింది.
వాళ్ళు మీ కుటుంబమే కదా?
వాళ్ళ ముగ్గురు పిల్లలకి వచ్చేసిందండి.
కుటుంబంలో మీ అన్నయ్య వాళ్ళ పిల్లలకి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి వచ్చింది. గతంలో ఎంతమందికి వచ్చిందండి?
గతంలో ఒక్కరికే వచ్చేదండి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఇంట్లో వాళ్ళు? ఎందుకంటే ముగ్గురికి పడింది కదా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఈ విషయంలో మాత్రం చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు సూపర్ 6లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారండి. అన్నీ గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీ సిలిండర్లు అన్నీ టైం టు టైం వస్తున్నాయండి.
గ్యాస్ అన్నారు, గ్యాస్ ఇస్తున్నారు. అంటే చంద్రబాబు పాలనలో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారనుకోవచ్చా?
హ్యాపీగానే ఉన్నారండి. చాలా హ్యాపీగా ఉన్నారు.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఏది బెస్ట్ అనిపిస్తుంది?
గత ప్రభుత్వంతో పోలి ఈ ప్రభుత్వం చాలా వరకు ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజలకు ఉపయోగపడే పనులన్నీ చేస్తున్నారండి. ప్రభుత్వం ఇలాగే పనిచేస్తే చాలా బాగుంటుందండి.
అంటే గ్రామాల్లో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, మార్పు వచ్చిందా చంద్రబాబు వచ్చిన తర్వాత?
మార్పు వచ్చిందండి.
రోడ్ల విషయంలో కావచ్చు.
రోడ్లు, మా రోడ్లు అయితే చాలా మార్పులు వచ్చినాయండి. మా ఊర్లో గత 10 సంవత్సరాల నుంచి కూడా కొన్ని రోడ్లు వేయకుండా ఉన్నాయి. అవి ప్రభుత్వం మారిన వెంటనే కూడా మా గ్రామంలో 15 రోడ్లు సిమెంట్ రోడ్లు వేశారు.
15 రోడ్లు వేశారు.
15 రోడ్లు వేశారు సిమెంట్ రోడ్లు.
ఓ గ్రేట్.
డ్రైనేజీలు కూడా ఇవి రోడ్లు కంప్లీట్ అయిన తర్వాత వెంటనే డ్రైనేజీలు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పేసి అని చెప్పారు. కాలువల పూడికలు కూడా ఎక్కడికక్కడ కాలువలన్నీ కూడా వర్షాలకు ముందే పూడికలు తీసేశారండి. నీటి కొరత లేకుండా ఉండటం కోసం మొత్తం అన్ని కాలువలు కూడా పూడికలు తీసేసి సిద్ధం చేసేసారు. పొలాలు ఎక్కడ మునిగిపోకుండా కాలువలో పూడికలు తీసేసి ఉండటం మూలాన పడిన నీరు పడినట్టు వెళ్ళిపోయింది. రైతులకి చాలా ఉపయోగకరంగా ఉందండి. ప్రతిసారి కూడా ఇలా పూడికలు తీసేసుకొని ఉంటే ఎప్పుడైనా నాట్లు వేసిన వెంటనే ఇలా అనుకోకుండా ఎప్పుడైనా వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఇబ్బంది పడకుండా ఉంటారు రైతులు.
మరి ఎలా ఉందండి రైతులకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా రైతులకి ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలోనే మేము లబ్ధి బాగా పొందామండి. ఆ ప్రభుత్వంలో అంతా లేట్ అయ్యేది, రైతులను బాగా ఇబ్బంది పెట్టాడు అతను.
ఆ! హ్మ్.
ఈ ప్రభుత్వంలో చెప్పంగానే ఒక రోజు ముందుగానే అయిపోతుంది అనమాట.
హ్మ్.
చెప్పిన ఒక రోజుకి 2 రోజులు
ఇప్పుడు మరి పంటలేశారు కదా! పెట్టుబడి సాయం కింద మరి డబ్బులు annadata sukhibhava ఏస్తామని చెప్పి నేను చెప్పారు. పడ్డాయండి రైతులకి నిజంగా?
పడినాయండి. మాకైతే పడినాయండి. మెసేజ్ వచ్చింది, రాత్రే మెసేజ్ వచ్చిందండి.
మీకైతే పడినాయండి? రాత్రే మెసేజ్ వచ్చేసింది. ఓకే.
అవునండి.
ఏ విధంగా ఉపయోగపడుతుందండి ఇప్పుడు పెట్టి అంటే I mean పంట స్టార్టింగ్‌లోనే కదా?
అవి మరి చేలుకు మందులు కానీ వాటికని మాకు ఉపయోగపడుతుందా?
హ్మ్.
ఆయన వేసే డబ్బుల వల్ల మాకు మందులు కొట్టేయడం కానీ కలుపు వేరే ఇంక ఉంటాయి కదండి చేనుకు సంబంధించి, అవి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. అంటే గత ప్రభుత్వంలో రైతులకి ఎలా ఉండేదండి? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉందండి?
ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలోనే మాకు చాలా బెనిఫిట్లు ఉన్నాయండి.
హ్మ్.
గత ప్రభుత్వంలో ఏత్తనం ఏత్తనం అంటారు, వేసేది తక్కువ, చెప్పుకునేదేమో ఎక్కువ గత ప్రభుత్వంలో.
హ్మ్.
ఈ ప్రభుత్వంలో చెప్పంగానే చేసేస్తున్నారు పని మాత్రం.
హ్మ్. అంటే ఇప్పుడు మరి annadata sukhibhava వేశారు. అట్లా ముఖ్యంగా రైతులకి నీళ్లు రావాలంటే కాలువల్లో పూడికలు ఎట్లా తీస్తున్నారు ఇప్పుడు? ఇంతకుముందు ఎట్లా ఉండే కాలువలు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
కాలువలు ఈ మట్టి పని, ఉపాధి హామీ పని కూడా గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి అది కూడా 100 రోజుల హామీ పని అయిపోయిందండి ఆల్రెడీ. అది కూడా చేయించారు, మేము అది కూడా చేసాం.
హ్మ్.
అది అమౌంట్ కూడా పడిపోతుంది, అది కూడా అమౌంట్.
అంటే పూడిక తీయకపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు పడేవారండి రైతులు కాలువల్లో?
మరి అది నీళ్ళు విషయంలో చాలా డేంజర్ కండి. అది పూడికి తీయడం వల్ల మనకు నీళ్ళు అనేది సాఫ్గా వెళ్ళేది. పూడికి తీయకపోవడం వల్ల మనకు నీళ్ళు వదిలినా కానీ అవి వెళ్ళేవి కాదు, అట్లాగే ఉండిపోయాయి.
హ్మ్. హ్మ్.
చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
మళ్ళీ
ఓకే. మరి ఇప్పుడు వడ్లు కొనేటప్పుడు ఎలా ఉంది అసలు సిస్టము? వడ్లు కొనేటప్పుడు డబ్బులు ఎమ్మటే ఏస్తున్నారా? లేదంటే అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే 2 రోజుల్లో ఏస్తున్నాం అని చెప్తున్నారు. నిజంగా 2 రోజుల లోపలే పడుతుందా? లేదంటే గత ప్రభుత్వం మాదిరి ఎక్కువ రోజులు పడుతుందా?
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బెటరేనండి.
ఆ!
అసలు గత ప్రభుత్వం లాగే కాదు, అసలు వాళ్ళు కొన్న తర్వాత కూడా ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలలకు కూడా పడితే లేవు అని నమ్మకాలు లేవు.
హ్మ్.
ఈ ప్రభుత్వంలో మనకు 2 రోజో మూడో రోజో పడిపోతుంది.
హ్మ్.
ఫస్ట్ ఒక రోజు నేను లేట్ అయినా కానీ రెండో రోజు పడిపోతుంది అమౌంట్ అయితే.
హ్మ్.
అది
అంటే త్వరగా వెంటనే వేయడం వల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయండి అవి డబ్బులు?
ఈ రైతుకి త్వరగా వేయటం వల్ల రైతులు ఏదన్నా తెచ్చుకోవాలన్నా రైతు అదే సంబంధించినవి పిండి కట్టలు తెచ్చుకోవడానికి కానీ, లేకపోతే ఇంకేమన్నా ఇలా కలుపులకి వాటికి సంబంధించిన ఇవ్వటానికి కానీ, వాళ్ళకి అమౌంట్ ఇవ్వటానికి కానీ ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఎలా ఉందండి సూపర్ 6 హామీలు అయితే చంద్రబాబు ఇచ్చారు. సో నెరవేరుస్తున్నారా వన్ బై వన్? అంటే ప్రభుత్వం అయితే అవన్నీ నెరవేరుస్తున్నామని చెప్తున్నారు. నిజంగా మీ గ్రామాల్లో అమలవుతున్నాయి పథకాలు? మీ కుటుంబానికి ఏమైనా వచ్చాయండి ఈ పథకాలు?
మా కుటుంబానికి గ్యాస్ ఒకటి మాకు ఉందండి. మాకు ఇప్పుడు ఈ చేను డబ్బులు అయితే పడినాయి, సుఖీభవ అయితే మాకు పడింది. అది తల్లికి వందనం కూడా మా ఫ్యామిలీలో మా తమ్ముడు వాళ్ళ పిల్లలకి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి వాళ్ళకి పడినాయి. మా ఫ్యామిలీకి సంబంధించి ఇంతకుముందు ఏంటంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికే పడేది అది.
ఇంతకుముందు ఎంతమంది పడేది?
ఇప్పుడు ఏంటంటే నలుగురు కాదు, ఐదుగురు కాదు, ఆరుగురు, ఏడుగురు, ఎనిమిది మంది ఉన్నా కానీ ఎంతమందికైనా కానీ ఇచ్చేసారు. ఇప్పుడు
బాగానే ఉందా రైతులకు కావచ్చు, రిమైనింగ్ వాళ్ళకి కావచ్చు, ఈ ప్రభుత్వంలో అందరికీ సానుకూలంగా ఉందా ఈ ప్రభుత్వం?
అందరికీ సానుకూలంగానే ఉందండి ఈ ప్రభుత్వం.
బాబా మీ పేరండి?
శ్రీకృతి శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. ఎన్ని ఎకరాలు రైతండి?
నా సొంత పొలం 2 ఎకరాలు ఉంది. కౌలు ఒక 20 ఎకరాలు చేస్తాను.
మొత్తం వరే వేసారు? వరే అండి, వరే వేసారు.
వరి వేసాం.
ఎలా ఉందండి రైతులకి చంద్రబాబు వచ్చిన తర్వాత?
బాగానే ఉంది. మురికాళ్ళు అవి బాగానే తవ్వించారు. నీళ్ళు అది మురుగు పడంగానే, వర్షం మన పెద్ద వర్షం పడంగానే తొందరగానే వెళ్ళిపోయినాయి. బాగానే ఉన్నాయి. మురుగుకి ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
మరి annadata sukhibhava అని చెప్పి నేను వేశారు కదండి, పడ్డాయండి?
పడినాయండి
ఎలా ఉంది అసలు నార్మల్గా గత అంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఎలా ఉంది రైతులకు, ఇప్పుడు ఎలా ఉంది అసలు?
డబ్బులు మటుకు ఎంబడే పడిపోయినాయి. చాలా హ్యాపీగా ఉన్నాం ఆ డబ్బుల విషయంలో మటుకి. అంతకుముందు గత ప్రభుత్వం అయితే డబ్బులు నెల నెలలు ఎదురు చూసాం. అసలు ఇక్కడ నుంచి లారీ అట మిల్లిగాడికి వెళ్ళి అన్లోడ్ అయిందో లేదో మా డబ్బులు పడిపోయినాయి అకౌంట్లు.
అంతకుముందు
అంతకుముందు నెల నెలలు పడలా, అసలు నెల నెలలు పడలేదు. సంక్రాంతి పండగ అంటే కూడా తెలియలేదు అసలు. ఓ సంవత్సరం అయితే డబ్బులు లేక అప్పుడు ఈ ప్రభుత్వం రాగానే మరి డబ్బులు మరి స్పీడ్ కొట్టారు.
ఇప్పుడు annadata sukhibhava ఇస్తున్నారు కదండి, ఈ డబ్బులు ఏ విధంగా ఉపయోగపడుతుంది రైతు? పెట్టుబడి కింద బాగానే ఉపయోగపడతాయండి?
పెట్టుబడి ఉపయోగపడుతుంది మరి. రేపు పిండిలు వేసుకుంటా కన్నా, కలుపులు తీసుకుంటా కన్నా ఇటు కూడా
అంటే సరైన సమయంలోనే రైతుకి వేశారనుకోవచ్చు ఆయన.
పర్వాలా. అది డబ్బు అనేది ఎప్పుడైనా అవసరమే, ఎప్పుడు అవసరమే. డబ్బులు ఇప్పుడు పిండిలు వేసేసాము, కలుపులు తీయాలి. ఇప్పుడు అంతా 10 రూపాయలు పెట్టుబడితోనే వ్యవహారం కదా. ఇప్పుడు డబ్బులు మటుకు హ్యాపీ.
ఎలా ఉందండి రైతులకి?
ఇప్పుడు ఈ ఏటికి మట్టికి బాగానే వర్షాలు పడుతున్నాయి, బాగానే ఉంది. ఈ డబ్బులు కూడా ఏదో కష్టాల్లో వేసాడు, బాగానే ఉంది.
annadata sukhibhava పడిందండి?
పడిందండి, పడింది,
ఓకే, నిన్నే వేశారు కదా, అప్పుడే పడిపోయిందా?
పడిందండి,
ఎట్లా అనిపిస్తుంది అసలు
బాగానే ఉందండి. అంటే మరి ఈ ప్రభుత్వం వచ్చాక బాగానే ఉంది.
రైతులకి? ఇప్పుడు మీకు కాలువల్లో నీరు రావడానికి పూడికలు కానీ అన్నీ తీసారండి?
తీశారండి కాలువలు అన్నీ మట్టికి తొందరగా నీళ్ళు పోయినాయి, మాకు మొలకబడి కూడా పోయినాయి.
చంద్రబాబు చెప్పినట్టే చేస్తున్నారండి?
చేస్తున్నారు, బాగానే ఉంది.
అంటే మరి సూపర్ 6 హామీల్లో భాగంగా ఇప్పుడు annadata sukhibhava వేస్తా అన్నారు, ఇప్పుడు వేశారు కదండి.
వేశారు.
ఇంకా సూపర్ 6లో భాగంగా మీకు మీ కుటుంబానికి ఏమైనా పథకాలు వచ్చాయండి?
వచ్చినాయండి పిల్లలకి, ఇది అందుకు వందనం వచ్చినాయండి.
తల్లికి వందనం వచ్చిందండి? మీ మనవరాళ్ళండి ఎంతమందికి వచ్చాయండి?
మనవరాళ్ళు నలుగురికి వచ్చినాయండి.
ఓకే,
నలుగురికి వచ్చినాయి.
నలుగురికి తల్లికి వందనం వచ్చింది. ఇద్దరు అబ్బాయిలండి మీకు?
ఇద్దరు అబ్బాయిలండి,
ఇద్దరు అబ్బాయిలకి ఇద్దరు, మళ్ళీ నలుగురు పిల్లలు.
నలుగురు వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి వచ్చింది.
ఇంకేమొచ్చు మీకు ఫంక్షన్ కానీ ఇంకేం వస్తున్నాయండి?
పెన్షన్ 4000 వస్తుందండి.
ఇంతకుముందు ఎంత వచ్చేదండి?
3000 ఇచ్చాడండి. ఏది 3000 5 సంవత్సరాలకి చేశాడు. ఆ 3000 తనకి మేడ మీదకి వచ్చింది. ఈయన వచ్చినాక మాకు 7000 ఒకసారి ఇచ్చాడు. ఈ నెల నెల 4000 ఇస్తున్నాడు.
సమయానికి ఫంక్షన్ ఇస్తున్నారు.
ఇస్తున్నారండి.
టైం తప్పకుండా.
అసలు ఏం మాట్లాడే పని లేదు, ఇస్తున్నారు.
ఇంకా గ్యాస్ ఇస్తా ఉన్నారు, గ్యాస్ వచ్చిందండి మీకు?
వచ్చింది.
ఇంకా గ్యాస్ పథకం కూడా వచ్చేసింది.
వచ్చిందండి.
మరి ఇప్పుడు రైతులకి ఎలా ఉందండి అసలు పంటకి పెట్టుబడి సాయం కింద ఇప్పుడు annadata sukhibhava కావచ్చు, తర్వాత పంట కొనుగోలు చేసేటప్పుడు కానీ, వడ్లు కొనుగోలు చేసేటప్పుడు కానీ ఎట్లా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
2 రోజుల్లోనే పడుతున్నాయండి.
2 రోజుల్లోనే.
2 రోజులు 3 రోజులు డబ్బులు పడిపోతున్నాయండి.
ఓకే, వెంటనే వేస్తున్నారు.
వేసేస్తున్నారండి. ఏమి ఇబ్బందులు ఏం పెడతలేదు, బాగానే ఉంది ప్రభుత్వం వచ్చాక.
మొత్తం వరే వేసారండి.
వరేనా
ఎట్లా ఉందండి అసలు రైతులకి ఎలా ఉంది అసలు?
బాగానే ఉందండి.
పంటలు బాగా పండుతున్నాయా?
పండుతున్నాయి, పర్వాలేదండి.
నీళ్లు గట్టా బాగానే వస్తున్నాయా?
వస్తున్నాయండి. ఇదివరకు పూడిక తీసేవాళ్ళు కాదు, ఇప్పుడు పూడిక తీస్తున్నారు. వాటర్ బాగానే వస్తుందండి.
ఇంతకుముందు ప్రభుత్వంలో పూడికలు తీయలేదా?
తక్కువ అండి, పెద్దగా చేయలేదు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా పూడికలు తీశారు కాలువలకి.
పూడికలు తీస్తున్నారు కాలువలకి.
సో వాటర్ మీకు బాగా వస్తుంది, వాటర్ వస్తుంది.
వస్తుంది.
ఏంటంటే మరి నిన్న annadata sukhibhava వేశారు కదా, పడ్డాయండి రైతులకి?
పడినాయండి, పడినాయండి.
మీకు పడినాయా? సంతోషమా అండి?
సంతోషం అండి.
అనుకున్నారు అసలు వేస్తారని?
వేస్తారని అనుకున్నామండి, వేశారు, సంతోషం.
అంటే పంట స్టార్ట్ చేస్తున్నారు కదా, ఇటువంటి టైంలో మీకు ఆర్థికంగా పెట్టుబడి సాయం కింద ఇవ్వడం బాగానే ఉందండి?
బాగానే ఉందండి.
ఎలా ఉంది అసలు చంద్రబాబు వచ్చిన తర్వాత రైతులకి ముఖ్యంగా ఏమనిపిస్తుంది అసలు?
బాగానే ఉందండి, అంతా బాగానే ఉంది.
అంటే ఇప్పుడు పంట కొనుగోలు చేసేటప్పుడు, వడ్లు కొనుగోలు చేసేటప్పుడు అసలు ఎట్లా ఉంది? ఎన్ని రోజులు పడుతుంది అమౌంట్ డబ్బులు పడేసరికి?
వడ్లు కొన్నాక ఈ 3 రోజుల లోపల పడిపోయినాయండి, అందరికీ పడిపోయినాయి.
పడిపోయినాయా? అంతకుముందు ఎట్లా పడేవండి?
అంతకుముందు నెల 2 నెలలు టైం పట్టేదండి.
నెల. సో మరి అప్పుడు ఎట్లా ఇబ్బంది పడేవారు మరి? నెల 2 నెలల సమయం పడితే మరి
ఎట్టాగే వడ్డీలకి తెచ్చుకున్నా వడ్డీలు వెతికిపోతా అవి తీసుకొచ్చి మళ్ళీ కట్టుకుంటా ఎట్టాగ చేసేవాళ్ళం అండి.
2-3 రోజుల్లో పడడం వల్ల వెంటనే వాళ్ళకి ఇచ్చేయాల్సి
వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తే మనకు వడ్డీ భారం తప్పుతుంది కదా. అదే
కొంత మీకైతే భారం తగ్గుతుంది వెంటనే వేయడం వల్ల.
వెంటనే వేయటం వల్ల మాకు కూడా దేనికన్నా వాడుకుంటాకి వాటికి వీటికి అన్నిటికీ ఇబ్బందిగా లేకుండా జరుగుబాటు అవుతుందండి.
అంటే ఒకటి చెప్పండి, చంద్రబాబు వస్తే వర్షాలు పడవు, పంటలు పండవని అంటారు కదా.
అదే
సో మరి ఒక రైతుగా మీకేమనిపిస్తుంది? గడిచిన సారి ఒక పంట వేశారు, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నారు.
అదంతా అభూత కల్పన అండి. దానికి వర్షాలు పడితే దానికి ఆకాశం చేసేదానికి ఎవరొస్తే ఏంటండి దానికి.
అదే.
ఇప్పుడు ఒకళ్ళొస్తే వర్షాలు పడితే ఒకళ్ళొస్తే పడిపోవడం అనేది అది వాస్తవం కాదండి. కాలాన్ని బట్టి అనుగుణంగా, కాలానికి అనుగుణంగా పడతాం.
అంటే మీకు మరి ఈయన వచ్చిన తర్వాత బాగానే పంటలు పండుతున్నాయా మరి?
పర్లేదండి, నిరుడు బాగానే పండి ఆయన వచ్చినాక ఈ ఏడు వేసాం, మరి ఎంతవరకు పండుతాయో. ఆయన వచ్చాడు పండలేదని అనలేం కదా. ఇప్పుడు కాలాన్ని బట్టి ఇప్పుడు ఈ కాలం ఇప్పుడు పోయినసారి బాగానే పండినాయి, ఆయనే ఉన్నాడుగా.
మరి ఆయనే ఉన్నాడు కదా మరి.
ఈసారి మరి ఇంకా రిజల్ట్స్ తేలలేదు కదా, అప్పుడు ఎట్లా ఉంటుందో పొజిషన్లో.
అయితే రైతులకైతే బాగానే ఉంది ప్రస్తుతానికి.
బాగానే ఉందండి, బాగానే చేస్తున్నాడు పాపం, వచ్చిన కాడి నుంచి ఆయన బాగానే చేస్తున్నాడు.
చంద్రబాబు బాగానే చేస్తున్నారు. మరి ఈ చంద్రబాబు అంటే ఇప్పుడు ఈ annadata sukhibhava కాకుండా మీకు ఇంకేమైనా పథకాలు వచ్చాయండి మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి?
నాకు అది ఒక్కటే వస్తుందండి.
అంటే మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి, మీ మనవరాళ్ళకి కానీ మనవాళ్ళకి కానీ?
మనవరా అదే తల్లికి వందనం వచ్చింది, పడింది, వస్తుంది అన్నారు, ప్రపోజల్లో ఉందన్నారు.
తల్లికి వందనం కూడా పడింది. మరి గ్యాస్ వచ్చిందండి వాళ్ళకి?
గ్యాస్ వచ్చిందండి, వచ్చింది.
గ్యాస్ కూడా వచ్చింది సూపర్ 6.
ఓకే. ఎట్లా ఉందండి ఊర్లలో చంద్రబాబు నాయుడు ఈ సూపర్ 6 పథకాలు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పారు కదండి.
ఇస్తున్నాడు కదండి, అన్నీ ఇస్తున్నాడు కదా. ఒకదాని అమ్మట ఒకటి ఒకటి ఇస్తా ఇచ్చుకుంటూ వస్తున్నాడు. ఆయన్ని పని ఏమీ అంటాకు కూడా లేదు. ఆయన చేసేదాన్ని బట్టి ఆయన పాపం అన్నీ చేసుకుంటా అన్నమాట ప్రకారం చేసుకుంటా వస్తున్నాడు. ఇవన్నీ రోమరు గిట్టనోడు లేదు చేయట్లేదు అది ఇది అని చెప్పుకోవడమే కానీ అన్నీ చేస్తున్నాడండి.
ఎట్లా ఉందండి రైతులకి? ఎలా ఉంది ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి సానుకూలంగా ఉందా ఈ ప్రభుత్వం? అండగా ఉంటుంది అసలు?
బాగానే ఉన్నాయి అన్నీ. డబ్బులు కూడా ఎమ్మటే పడుతున్నాయి.
డబ్బులు కూడా ఎమ్మటే పడుతుంది. ఏంటండి ఇప్పుడు మీకు పంటలు పండిస్తున్నారు కదా, నీళ్ళు వస్తున్నాయండి కాలువలు గుండా?
వస్తున్నాయి అయ్యా నీళ్ళు. కాలువలు కూడా శుభ్రంగానే ఉన్నాయి.
ఇప్పటికి తీసారండి కాలువల్లో?
తీశారయ్యా.
ఇంతకుముందు ఎట్లా ఉండేవండి కాలువలు?
ఇప్పుడు కాలువలు అసలు మాత్రం లేవు. ఈసారి మాత్రం బాగున్నాయి. కాలువలు మాత్రం బాగానే ఉన్నాయి.
పూడికలు ఏం తీయలేదండి గతంలో?
తీలే.
తీయలే. ఇప్పుడు మరి ఇప్పుడు పంట చేతికి వచ్చిన తర్వాత వడ్లు అమ్ముతారు కదండి, గవర్నమెంట్ బాగానే కొంటుందండి?
బాగానే ఉంటుంది కానీ పర్వాలా, బాగానే ఉందిలే.
ఇంత ముందుకి ఇప్పటికి ఏంటి తేడా అండి? ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఎట్లా కొనేవాళ్ళు, ఇప్పుడు ఏంటండి డబ్బులు ఎలా వేస్తున్నారు, ఎన్ని రోజుల వ్యవధిలో పడుతుంది?
డబ్బులు ఎమ్మటే పడుతున్నాయి అయ్యా, బాగానే ఉంది.
గత ప్రభుత్వంలో ఎన్ని రోజుల్లో పడేవండి?
అప్పుడు కొంచెం లేటుగా పడాయి, ఇప్పుడు బాగానే పడుతున్నాయి.
అంటే రైతుకి డబ్బులు ఎమ్మటే పడడం వల్ల ఉపయోగమేనండి వెంటనే పడితే?
మరి ఉపయోగం కదయ్యా. మరి
అంటే ఎటువంటి ఉపయోగం అండి? అంటే లేటుగా పడిన దానికి వెంటనే పడిన దానికి తేడా ఏంటండి?
ఇప్పుడు మనం డబ్బులు తీసుకొచ్చి వడ్డీలు అవి కట్టిన దానికన్నా ఇది సుఖంగా ఉందిగా, ఎమ్మటే కట్టేసుకుంటున్నాం. అది
అంటే ఈ ప్రభుత్వంలో రైతులందరూ హ్యాపీగా ఉన్నారా లేదంటే ఇబ్బంది పడుతున్నారండి?
హ్యాపీగానే ఉన్నారయ్యా, ఇబ్బంది బాగానే పడుతున్నాయి.
పంటలు బాగానే పండుతున్నాయండి? సమయానికి వర్షాలు పడుతున్నాయా?
పడుతున్నాయి.
అంటే చంద్రబాబు రైతులకి అండగా ఉన్నారంటారు.
ఉన్నారు.